Thank you madam. తర్వాత కమిటీ సభ్యులు ఎవరైనా అమ్మా? నిగర్వి నిరాడంబరులు, సమాజ హితులు, అందరినీ ఆప్యాయంగా పలకరించే మన శ్రీనివాసులు రెడ్డి అన్నగారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం సోదరులారా.
పాలకొండల చైర్మన్ రెడ్డి యాదవ్ను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. టెంపుల్ చైర్మన్ కదా. మనమందరం కూడా సనాతన ధర్మాన్ని కాపాడుకునేదానికి, హిందూ ధర్మాన్ని పెంపొందించుకునేదానికి, హిందుత్వను భావాలను ప్రతి ఒక్కరం కూడా అలవర్చుకునేదానికి ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఒక ఆధ్యాత్మిక భావన ఉండాలి. ఆధ్యాత్మిక భావన కలిగిన వాళ్ళు ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటే ఈ టెంపుల్స్ అంటే దేవాలయాలు ఇవన్నీ కూడా ముందుకు పోతాయనే విశ్వాసాన్ని నేను వ్యక్తపరుస్తూ ఉంటాను. వేదిక మీద ఉన్న తుంగ లక్ష్మీ భారతి గారు, సుధీర్ వెంకట సుధీర్ గారు, వీరికి అందరికీ కూడా చైర్మన్ కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా కూర్చోండి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ టెంపుల్ కడప నగరంలో దేవుని కడప తొలి గడప తర్వాత అత్యంత ప్రసిద్ధమైన టెంపుల్ ఇది, మృత్యుంజయకుంట శివాలయం. కాకపోతే ఎవరు కూడా గత పాలకులు కావచ్చు, నేను టెంపుల్లో ఎక్కువ రాజకీయాలు మాట్లాడటం లేదు, కానీ బాగా నిర్లక్ష్యానికి గురైన టెంపుల్ అభివృద్ధికి నోచుకోకుండా మేము చూస్తూ ఉన్నాం చాలా కాలం నుంచి. కార్తీక మాసం వస్తే వేల సంఖ్యలో మహిళలందరూ వచ్చి ఆరాధన చేస్తారు ఇక్కడ. రెండు కార్తీక మాసాలలో కూడా మేము మన మాధవి గారు ఐదు శనివారాలు కూడా భోజన ఏర్పాట్లు చేశాము మా సొంతంగా. అంటే ప్రజల్లో ముఖ్యంగా మహిళలు ఎంతో ఆహ్లాదంగా ఒక భక్తి భావంతో ఒక పూర్తి నమ్మకం విశ్వాసంతో ఇక్కడికి వచ్చి ఎకరా ఎనభై సెంట్లు స్థలం అనుకుంటా, ఎకరా పద్దెనిమిది కాదు ఈవో గారు ఎమ్మెల్యే గారు తిరుమల రాష్ట్రం ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉంది, అభివృద్ధి చేయాలంటే ఇబ్బందిగా ఉంది. కామన్ గుడ్ ఫండ్ అనేది ఉంది, దాని కింద ఇరవై శాతం మనం కడితే ఎనభై శాతం డబ్బులు వాళ్ళు ఇచ్చేదానికి కూడా ఉండాలి. అయితే కొంత నిధుల కొరత ఉంది కాబట్టి మా మనోభావన ఆ విధంగా ఖచ్చితంగా డెవలప్ చేస్తాం. దీన్ని చేసి ప్రతి ఒక్కరూ ప్రతి పండగకు కూడా, ముఖ్యంగా కార్తీక మాసంలో అన్ని రకాలుగా కూడా పూజలు అద్భుతంగా జరగాల, వైభవంగా జరగాల, ఆధ్యాత్మిక భావన పెరగాల, పెంపొందించాలా, హిందూ ధర్మాన్ని కాపాడాలని చెప్పి నేను పదే పదే చెప్తా ఉన్నా. తప్పకుండా ఈ టెంపుల్ కమిటీ వాళ్ళు ఆ దిశగా ముందుకు పోవాలని, ఎటువంటి స్వార్థ చింతన లేకుండా టెంపుల్ అభివృద్ధికి మనం కట్టుబడి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కమిటీ సభ్యులను కోరుకుంటూ వాళ్ళని అభినందిస్తా ఉండా. అదేవిధంగా ఎన్నికల్లో కూడా చెప్పినాం, టెంపుల్స్ ఉన్నాయి, మార్కెట్ కమిటీలు ఉన్నాయి, అదేవిధంగా కొన్ని ప్రభుత్వ నియామకాలు, నామినేటెడ్ పదవులు, ఎక్కడైతే ముందుగా పార్టీలో కష్టపడిన వాళ్ళు, పార్టీకి విశ్వాసంగా పనిచేసిన వాళ్ళు, సంబంధించిన అందరూ కూడా బాగా పనిచేశారు. కమ్మ సామాజిక వర్గానికి ఎప్పుడూ కడప నగరంలో ఏ పదవులు ఇవ్వాల. మొదటిసారి నేను ఆమె చాలాసార్లు చర్చించుకొని ఆ సామాజిక వర్గానికి గౌరవం ఇవ్వాలా, గౌరవం ఇవ్వాలని చెప్పి ఆయన చైర్మన్ గా నియమించడం జరిగింది. అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా అదేవిధంగా పార్టీకి పనిచేసిన వాళ్ళు, పార్టీకి పనిచేస్తే దానంతకు దానికి పదవులు వస్తాయి. పాలకొండల చైర్మన్ ఉండింది. పాలకొండల చైర్మన్ గా గతంలో దాదాపు సంవత్సర కాలం కిందటనే రెడ్డయ్య యాదవ్ నియమించినాం.
వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారికి నమస్కారం చేసుకుంటూ, పెద్దలు లక్ష్మీనారాయణ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నూతనంగా ఈ యొక్క టెంపుల్ కమిటీలో నియమితులైన చైర్మన్ గారికి, నాగేశ్వరరావు అన్నకి, అలాగనే మిగతా సభ్యులకందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. అలాగనే మిగిలిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కడప నియోజకవర్గంలో ఈ యొక్క మృత్యుంజయ కుంట శివాలయం అనేది ప్రత్యేక స్థానం ఉంది. ఎలక్షన్స్ ముందు చాలా సార్లు నేను ఈ శివాలయంకి వచ్చిపోయేదాన్ని. అప్పుడే నిర్ణయించుకున్నా, నేను గెలిస్తే ఈ శివాలయాన్ని ఒక ప్రత్యేక ప్రాజెక్టుగా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి నా మనసులో నేను నిర్ణయించుకున్నాను. నేను వాసనకు వచ్చి చెప్పిన, మనం గెలిస్తే శివ మృత్యుంజయ కుంట శివాలయ అభివృద్ధి కోసం మనం పని చేయాల్సి ఉంటుందని. ఇక్కడికి వచ్చి గెలిచినాక ఇక్కడ ఉన్న టెంపుల్ ఈఓ గారిని పిలిపించుకుంటే దీనికి గత ప్రభుత్వంలో డబ్బులు శాంక్షన్ అయినా కానీ దాని మీద నిర్లక్ష్యం చేసి దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఈరోజు ఈ స్థితిలో ఈ యొక్క దేవాలయాన్ని మిగిలిచ్చినారు గత పాలకులు. కానీ ఆ యొక్క తప్పులన్నీ సరిదిద్ది ఇప్పుడు ప్రజలు ఎంతో ఆశలతో ఇక్కడ అవకాశం ఇచ్చినారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఇది హిందువులకందరికీ ఈ యొక్క టెంపుల్ని ఒక కానుకగా ఇవ్వాలని మనసుల్లో నిర్ణయించుకొని ఆ విధంగా పనిచేయడం జరుగుతూ ఉంది. దాదాపు ఈ టెంపుల్ కమిటీకి అందరినీ సెలెక్ట్ చేసుకొని చాలా డీటెయిల్గా నీట్గా సెలెక్ట్ చేసుకొని వాళ్ళందరికీ ముందే చెప్పాము, టెంపుల్ డెవలప్మెంట్ జరగబోతా ఉంది, రాబో కాలంలో మీ యొక్క మీ సమయాన్ని కూడా ఇక్కడ వెచ్చించాల్సిన అవసరం ఉంటుందని ప్రత్యేకంగా ఒక్కొక్కరితో మాట్లాడడం జరిగింది. ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి కమ్మ సామాజిక వర్గం చెందిన వాళ్ళందరూ పెద్ద ఎత్తున కృషి చేసినారు. దానికి యొక్క ప్రతిఫలమే నాగేశ్వరరావు అన్న చైర్మన్ గా నియమితులవ్వడం.
ఒక్కసారి కరతాళ ధ్వనులతో రేరెస్ట్ అకేషన్ నాన్న ఇది. ధన్యవాదాలు అన్న. సీన్ అన్న గారు మన నాగేశ్వరన్నకు ఉచిత రీతిన సన్మానం చేయడం జరిగింది. వీరిని ఉద్దేశించి స్వామి వారు దంపతులను ఉద్దేశించి రెండు మాటలు పూజన లేదా మంత్రాలతోనూ ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను.
సంవత్సరం శతం దీర్ఘమాయుః సర్వాభీష్టఫల సర్వత్ర దిగ్విజయోస్తు మనోరథ వాంఛాఫల సిద్ధిరస్తు.
తర్వాత.